అన్నా నమస్తే, ఏం చేస్తుంటారు మీరు?
వ్యవసాయం అండి.
ఎలా ఉంది వ్యవసాయం?
ఏముందంటే వ్యవసాయం కాలువలు బాగలేవు. ఆ కాలువలంటే చెత్తబడింది. ఐదు సంవత్సరాల కాలువలు పట్టించుకునే వాళ్ళు లేరు. కాలువలు రైతులు నీళ్లు పెట్టుకునే పరిస్థితి లేదు. తూటు ఆకు కంప మొత్తం పడిపోయి కాలువల పరిస్థితి అధ్వానంగా ఉంది. అప్పుడు టీడీపీ గవర్నమెంట్లో అప్పుడు ప్రపంచ బ్యాంకు నిధులతోటి అప్పుడు చేశారు, కాలువలు బాగా చేశారు, అప్పుడు బాగా నీళ్ళు వచ్చినాయి. ఈ ఐదు సంవత్సరాల్లో వైఎస్ఆర్ గవర్నమెంట్లో కాలువలు పట్టించుకునే వాళ్ళు లేరు. రైతుల పరిస్థితి మరి దారుణంగా ఉంది.
ఏం అసలుకి chandrababu నాయుడు వస్తేనే కరువు వచ్చింది, కరువు chandrababu నాయుడు కాకోల పిల్లలు, chandrababu నాయుడు వస్తే వర్షాలు పడవు అని చాలా ఏది మొన్నటిదాకా వినపడింది ఆ మాట. మరి
ఇవన్నీ వైఎస్ఆర్ వాళ్ళు ఈయన తిక్క మాటలు తప్పితే ఇంక రెండోది కాదు. ఇప్పుడు చూడు, డ్యాములో శ్రీశైలం నిండింది. ఈరోజు సాగర్ శ్రీశైలం గేట్లు ఎత్తున్నారు, సాగర్కి నీళ్లు వస్తున్నాయి. నాలుగు లక్షల పైన పైచిలకు శ్రీశైలం అనేది చేరుతున్నాయి. ఇప్పుడు రెండు నాలుగైదు రోజులు సాగర్ కూడా నిండబోతుంది. అసలు అలాంటిది ఇవాళ వైఎస్ఆర్ వాళ్ళు ఏదో మాట్లాడాలని మాట్లాడడం తప్ప రెండోది లేదు. మరి పోలవరం నుంచి పట్టిసీమ నుంచి నీళ్ళు ఇచ్చి మన కోస్తా జిల్లాలకి, కృష్ణా జిల్లాకి నీళ్ళు ఇవ్వడం జరిగి ఆ పంటలు పడుతుంది. అది కూడా సరిగ్గా చేతగాని జగన్ ఐదేళ్లలో పట్టిసీమను కూడా పట్టించుకోకుండా, ఆ కాలువలు బాగు చేయకుండా, చివరి భూములకు నీళ్ళు అంది లేకుండా కృష్ణా జిల్లాను కూడా బస్టు పట్టించాడు. రెండు పంటలు పండే పంటలను కూడా బీడు పొలాలుగా మార్చింది జగన్కి. జగన్ టైంలోనే పంటలు తక్కువగా పండుతున్నాయి అని చెప్పి మేము అనుకుంటున్నాం.
అదేందన్న అసలుకి పట్టిసీమను నాశనం చేసింది కానీ పోలవరాన్ని నాశనం చేసింది కానీ chandrababu అని చెప్పి అంబటి రాంబాబు అంత క్లియర్గా చెబుతుంటే మీరేమో జగన్మోహన్ chandrababu బాగా చేశాడని మీరు ఎలా చెబుతున్నారు?
అంబటి రాంబాబు కన్నా సామాన్య రైతుకు తెలుసు ఆ పోలవరం ఏంది, దాని గొప్పతనం ఏంది. ఆ తిక్కల మంత్రికి తిక్కలోడికి ఏం తెలుసు, వాడు డ్యాన్స్ వేయడం తప్ప వాడికి ఏమి అర్థమయ్యే పరిస్థితి కాదు. ఆ పోలవరం ఏంది, దాంట్లో ఎన్ని నీళ్లు ఆగుతాయి, రోజు బారే నది అంతా, ఆ నీళ్లు పట్టిసీమలో పట్టిసీమల ద్వారా వచ్చి ఎక్కడ నీళ్లు కలుగుతాయి, ఆ నీళ్లు నదులు అనుసంధానం ద్వారా ఎక్కడ పోతాయో అవన్నీ ఆ అంబటి రాంబాబు కన్నా సామాన్య రైతుకు నాకు తెలుసు. ఆడ తిక్కోడు తిక్క మంత్రికి, ఆ తిక్కోడు మంత్రికి చెప్తే ఎట్నే ఉండిద్ది. ఆ పోలవరం గురించి మాట్లాడమంటే అది ఎప్పుడు పూర్తి నాకే తెలియదు అన్నాడు, నాకే అర్థం కావట్లేదు అన్నాడు. ఒక మినిస్టర్కే అర్థం కాలేని నేను పరిస్థితిలో ఉన్నా అంటే అసలు మినిస్టరేనా? అలాంటి వాడు అలాంటి యాదవల్ల మినిస్టర్లు చేస్తే పరిస్థితులు, రైతుల పరిస్థితి ఎట్లా తగలబడితే ప్రాజెక్టులు ఎంత ఉంటాయి. chandrababu నాయుడు గారు డెబ్బై రెండు పర్సెంట్ పూర్తి చేసి ఆ రోజు వైఎస్ఆర్ గవర్నమెంట్ వచ్చే నాటికి డెబ్బై రెండు పర్సెంట్ పూర్తయింది. అక్కడి నుంచి వన్ పర్సెంట్ టూ పర్సెంట్ కూడా కదలలేని పరిస్థితి. అది ఎప్పుడులానే ఉంది. ఖర్చు దాని గారి ఖర్చు పెరిగిపోయింది. ఇవాళ దాన్ని మళ్ళీ పూర్తి చేయాలంటే మళ్ళీ మొదటి నుంచి మళ్ళీ చేసి మళ్ళీ ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి వస్తుంది. రివర్స్ టెండర్ అనేది ప్రాజెక్టుని దరిద్రం పట్టించి రివర్స్ టెండర్ ద్వారా రివర్స్ టెండర్ అని చెప్పి ఆ డబ్బులు మిగిల్చి అన్నాడు. మళ్ళీ ఇప్పుడు కాపర్ ట్యాంక్ మళ్ళీ వేస్తే మళ్ళీ తొమ్మిది వందల కోట్లు మళ్ళీ ఖర్చు అవుతుంది. అంతకుముందు పెట్టిన డబ్బులు ఊరగ ఊరగ తగలబెట్టాడు రివర్స్ టెండర్ అని చెప్పి రివర్స్ టెండర్ అని చెప్పి దాని దగ్గర దగ్గర ఐదు ఆరు వేల కోట్లు ఊరక నాశనం చేశాడు జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత.
ఏందన్నా మరి ఇప్పుడు ప్రభుత్వం మారింది, రైతులకు కానీ ముఖ్యంగా వ్యవసాయ కూలీలకు కానీ సామాన్య ప్రజలకు కానీ యాభై రోజుల్లో ఈ ప్రభుత్వం చేసింది ఏమన్నా ఉందంటారా?
బ్రహ్మాండంగా ఇప్పుడేగా వచ్చింది, యాభై రోజులు అవుతుంది. ఇప్పుడిప్పుడే సర్దుకుంటున్నాం. ఇప్పుడు ఆర్బీఐ ద్వారా కంది విత్తనాలు అన్ని ఎరువులు ఎరువులు మొత్తం సెట్ చేస్తున్నారు. బాగానే బాగానే ఉంది వ్యవహారం. రైతుల పరిస్థితి బాగానే ఉంది. ఈ పింఛన్ల వ్యవహారం కూడా మామూలుగా అనుకున్న ప్రకారం వెయ్యి నుంచి వెయ్యి రూపాయలు పెంచి నాలుగు వేలు ఇవ్వడం జరిగింది. అంతకుముందు పాత మూడు నెలల కలిపి ఏడు వేలు ఇచ్చారు మొన్న. హ్యాపీగా హ్యాపీగా అందరూ బాగానే ఉన్నారు. ఇంకెక్కడి నుంచి పరిస్థితి ఏంటంటే ఇప్పుడే కదా వచ్చింది, ఇప్పుడే పుట్టిన బిడ్డ అన్నట్టు అప్పుడే లగెత్తాడా, ఇప్పుడే పాకడంలోకి వచ్చింది. ఐదు సంవత్సరాలు ఆయన రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిపోయాడు. దీన్ని మళ్ళీ ఒక గాడిలో పెట్టాలంటే ఒక యాభై రోజులతోనో ఒక వంద రోజులతో అయ్యేది కాదు. కనీసం సంవత్సరం అన్నా ఒక గాడిలో పెట్టడానికి కనీసం ఒక సంవత్సరం అన్నా పట్టిద్ది. వ్యవస్థలు ప్రతి వ్యవస్థ చిన్న వ్యవస్థ కానించి పెద్ద వ్యవస్థ దాకా మొత్తము నాశనం అయిపోయింది. చిన్న పంటకాలం నుంచి ప్రాజెక్టుల దాకా మొత్తం సర్వనాశనం అయిపోయింది. ఇది ఒక్కసారిగా రావాలని ఏంటంటే ఒక్కసారిగా అయ్యేది కాదు. ఈయన chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి అనుభవం ఉన్న ఆయన కాబట్టి, తెలియగలడు కాబట్టి ఈయన గాడిలో పెడతాడు గ్యారంటీగా. గ్యారంటీగా ఇంకో సంవత్సరంలో అన్ని అన్ని వ్యవస్థలు మళ్ళీ పరిగెత్తాయి, ఇబ్బంది ఏం లేదు.
వ్యవస్థలన్నీ కుప్పకూలిపోయినాయి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత. రాష్ట్రంలో శాంతి భద్రతలు అసలు అసలు అందుబాటులోనే లేవు అనే మాట అయితే గట్టిగా వినపడుతుంది కదా. ముఖ్యంగా వైసీపీ జెండా పట్టుకుంటే ఎవరిని పడితే వాళ్ళని నరికేస్తున్నారు, చంపేస్తున్నారు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి పెద్ద గందరగోళం చేస్తున్నాడు కదండి.
అది ఎక్కడండి ఇది ఇది మడికి పూర్తిగా అబద్ధం. ఎక్కడ ఎక్కడ జరిగింది? ఏదో మొన్న ఇనుకొండ ఏదో బూచిగా చూపించి మాట్లాడుతున్నారు. ఇనుకొండలో చనిపోయింది ఇద్దరు వైఎస్ఆర్ కార్యకర్తలు, వాళ్ళు వాళ్ళకి గిట్టగా వాళ్ళు కూడా చంపుకొని.
అదే విను మీరు వినుకొండ అంటున్నారు, ఆయన ముప్పై ఆరు మందిని హత్య చేశారని చెబుతుంటే
చెప్పు, మీ చంద్ర chandrababu గారిని చెప్పాడు కదా అసెంబ్లీలో, వాళ్ళ పేర్లు ఇవ్వండి, నేను పోయి మాట్లాడతాను, నేను పోయి కలుస్తాను అంటున్నాడు. మరి ఆ పేర్లు ఇవ్వచ్చు కదా. అమ్మో ముప్పై రెండు మంది ఎవరో ఒకసారి ముప్పై ఆరు అన్నారు, ఒకసారి ముప్పై ఒకటి అన్నారు. ఆ ముప్పై ఒకటైనా ముప్పై ఒక్క మంది పేర్లు ఇవ్వండి, ఎక్కడ జరిగిందో చెప్పండి. మరి పోలీసులతో ఎంక్వైరీ చేపిస్తాను హోమ్ మినిస్టర్ గారు కూడా చెప్పారు కదా అసెంబ్లీలో. ఆ పేర్లు ఇచ్చి మీ మీ నిజాయితీ నిరూపించుకోండి. ఉత్తమ మాటలు నిందలైతే గుడ్డగాల్చి మీద వేయటం కాదు. ఒక మాట మాట్లాడితే కరెక్ట్గా సరిపోవాలి, అది సూట్ అవ్వాలి. అంతేగాని ఏదో మాట్లాడుతున్నాం ఏదో నిందైతే సరిపోద్ది అనుకుంటే అది కరెక్ట్ అయిన విషయం కాదు. ఇప్పటికైనా ప్రజలు మిమ్మల్ని తిరస్కరించి పదకొండు సీట్లు ఇచ్చారు. ఇప్పటికైనా తెలుసుకొని జాగ్రత్తగా మలుచుకోండి. అసెంబ్లీకి వెళ్ళి మీరు ఏమైనా చెప్పాల్సి ఉంటే అక్కడ చెప్పండి. మా అసలు అసెంబ్లీకి కూడా పోకుండా సాటుగా దాక్కునే ప్రయత్నం చేస్తున్నారు.
నాకు ప్రత్యేక ఏదంటే ఆయన ప్రతిపక్ష హోదా ఇస్తేనే అసెంబ్లీకి వస్తాను అంటున్నాడు. మరి దాన్ని ఎలా చూడాలంటారు? ఎందుకని ఎవరంటారు ప్రతిపక్ష హోదా
ప్రతిపక్ష హోదా ఏ లెక్కలో ఇస్తారు? ఇది రాజ్యాంగం అండి. ఇప్పుడు రాజ్యాంగం ప్రకారమే జరిగింది ఏదైనా. రాజ్యాంగానికి విరుద్ధంగా అది జరిగే పరిస్థితి కాదు. మేము రైతుం కాబట్టి మాకు అంత లోతుగా తెలియదు. అయినా రాజ్యాంగంలో ఉన్నది ఏంటంటే టెన్ పర్సెంట్ నీకు ఎమ్మెల్యేలు ఉంటేనే నీకు ప్రతిపక్ష హోదా వస్తుందని మేము మాకు తెలు మేము అనుకుంటున్నాం. మాకు కూడా రాజ్యాంగం కూడా రాజ్యాంగం ద్వారా ఉన్నది. ఇప్పుడు ప్రతిపక్ష హోదా ఎలా ఇస్తారు? ఎవరు? నువ్వు ఒక ఎమ్మెల్యేవి, ఎమ్మెల్యే స్థాయి ఉంటుంది నీకు, నీకు అంత మించి దరిదాపుగా ఏమి ఉండదు.
అంటే జ జగన్మోహన్ రెడ్డి చెప్తున్న లాజిక్ ఏంటంటే మూడు పార్టీలు ఒక కూటమి ఒక సైడ్ ఉన్నాయి, మిగిలిన పార్టీ నాది ఒక్కటే కదా, నాకు ఎందుకని ఎవరు అని అడుగుతున్నాడు కదా.
అది ఒక ఎమ్మెల్యే లక్ష ఓట్లతో గెలిచిన ఎమ్మెల్యే, వెయ్యి ఓట్లతో గెలిచిన ఎమ్మెల్యే, ఇది రాజ్యాంగంలో ఉన్నది. అది రాజ్యాంగం పద్ధతి ప్రకారం మనం పోవాలి. ఆ నలభై నలభై పర్సెంట్ ఓట్లు అనేది అది కరెక్ట్. పోయినసారి కూడా తెలుగుదేశానికి కూడా నలభై రెండు పర్సెంట్ ఓట్లు ఉన్నాయి. ఆ రోజు పరిస్థితి ఏంది? ఆ రోజు అసెంబ్లీలో చెప్పాడు ఆయన. ఆ సిగ్గుండోడు అయితే ఇప్పుడు అడగడు. ఆ రోజు ఏమన్నాడు? నలుగురు లాక్కుంటే ప్రతిపక్ష హోదా పోయిద్దని అసెంబ్లీలో మాట్లాడిన పనికి మాలినోడు. మరి వాళ్ళ ప్రతిపక్ష హోదా గురించి మాట్లాడే అర్హత జగన్మోహన్ రెడ్డి లేదు. ఆ వాళ్ళకి అతను తెలియపోయినా అతని సలహాదారులు అంతకుముందు పాత సలహాదారులు ఉన్నారు, వాళ్ళని తెలిసి వాళ్ళని అడిగి తెలుసుకోమని ప్రతిపక్ష హోదా ఏంటంటే.
కోర్టుకు వెళ్ళాడు జగన్మోహన్ రెడ్డి. మరి
కోర్టుకి వెళ్ళినా అది పరిస్థితి ఎట్లా అవుద్ది? కోర్టు కూడా రాజ్యాంగ విరుద్ధంగా చెప్పే అవకాశం లేదు కదా. కోర్టులకు కూడా రాజ్యాంగంలో లోబడే ఉంటాయి కోర్టులు. కోర్టులు కూడా రాజ్యాంగాన్ని వ్యతిరేకించి కోర్టులు తీర్పు చెప్పే అవకాశం కూడా లేదు కదా. దాన్ని బట్టి ఇదే జరిగేది కాదు. అసలు ప్రతిపక్ష హోదా అతనికి ఇవ్వకూడదు.
ప్రజల కోసం, ప్రజల మధ్య, ప్రజల తరపున నేను పోరాటం చేస్తాను, ఎలాగో నాకు అసెంబ్లీలో మైక్ ఇవ్వరు కదా, ప్రజల మధ్య నుంచే పోరాటం చేస్తాను అంటున్నాడుగా జగన్మోహన్ రెడ్డి. మళ్ళీ పోరాటం చేస్తాడంటారా?
పోరాటం ఎలా చేస్తాడు? మొన్న అధికారంలో ఉన్నప్పుడు పట్లు కట్టుకొని చెట్లు నరికించుకొని తిరిగాడు. ఇప్పుడు కూడా చెట్లు కట్టు చెట్లు నరికించి పట్లు కట్టుకొని తిరుగుతాడు. ఇప్పుడు ఏ లెక్కలో తిరుగుతాడు జనాల్లోకి?
ఎందుకు మన మొన్న వినుకొండ మామూలుగానే వెళ్ళాడుగా.
మరి అప్పుడు అందుకు పరదాలు కట్టుకున్నాడు. ఇప్పుడు ప్రతిపక్ష హోదా ఉన్నప్పుడు ఓ రకంగా, అధికారంలో ఉన్నప్పుడు ఓ రకంగానా? ఆ పరిపాలన కూడా ఎట్లా ఉండదు. అధికారంలో ఉంటే ఓ రకంగా పరిపాలన, అధికారంలో అయితే ఓ రకంగా పరిపాలన. అది కరెక్ట్ కాదు. ఆయన చేసేది ఏం లేదు, ఆయన బీకేది ఏం లేదు. ఇది అసలు జరిగే పని కూడా కాదు.
అసలుకి యాభై రోజుల్లో ప్రభుత్వం మీద పూర్తి వ్యతిరేకత వచ్చేసింది, అంతు తేల్చేస్తాను, ప్రభుత్వాన్ని కూల్ చేస్తాను, రాష్ట్రపతి పాలన పెట్టిచ్చేస్తాను అంటున్నాడుగా మరి జగన్మోహన్ రెడ్డి.
ఎట్లా పెడతా రాష్ట్ర రాష్ట్రపతి పాలన అంటే ఎట్లా చేస్తాడంటే, రాష్ట్రపతి పాలన అంటే గవర్నమెంట్ ప్రజాస్వామ్యం గెలిచిన వాళ్ళని రాజీనామా చేపిస్తాడంటున్నా ఏంది? అది ఎట్లా చేస్తాడు?
వాళ్ళు రాష్ట్రంలో అరాచక పాలన మొదలైంది అంటున్నాడు.
ఎక్కడ అరాచకం అనేదే లేదు. వాళ్ళు అరాచకం అంతకుముందు ఐదేళ్ళు అరాచకం. ఎవరో టీడీపీ నాయకులు బయటికి రావాలంటే భయపడ్డారు. ప్రతి చిన్న నాయకుడి నుంచి పెద్ద నాయకుడు దాకా కేసులు పెట్టారు. ఒక చిన్న స్థాయి నెంబర్ కాడి నుంచి ఎమ్మెల్యే దాకా చంద్రబాబు మాజీ ముఖ్యమంత్రి దాకా కేసులు పెట్టుకొని జనాలను ఇబ్బంది పెట్టిన చరిత్ర వాళ్ళది. టీడీపీలో అది ఎప్పుడూ లేదు. మీరు గతంలో మీరు చూసుకోండి, ఇప్పుడు గతంలో టీడీపీ ఉన్నప్పుడు ఎలా ఉంది, తర్వాత కాంగ్రెస్ వచ్చినప్పుడు ఎలా ఉంది, తర్వాత ఇప్పుడు వైఎస్ఆర్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎలా ఉంది. ఎప్పుడు కూడా టీడీపీ గవర్నమెంట్లో రౌడీయిజం లేకుండా పోయింది. మళ్ళీ రౌడీయిజం మొదలైంది కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత. ఈ వైఎస్ఆర్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇంకా ఎక్కువైంది.
అసలు రెడ్ బుక్ రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది రాష్ట్రంలో అంటున్నాడుగా మరి అంబటి రాంబాబు అంటున్నాడు, అంబటి రాంబాబు అంటున్నాడు, విజయసాయి రెడ్డి అంటున్నాడు, జగన్మోహన్ రెడ్డి అయితే రెడ్ బుక్ అనే రాజ్యాంగం నడుస్తుంది రాష్ట్రంలో అంటున్నారుగా. మరి నిజంగానే లోకేష్ గారు రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది అనుకోవచ్చు?
నిన్న చెప్పారు కదా లోకేష్, నిన్న చెప్పారు లోకేష్ గారు రెడ్ బుక్ ఇంకా ఓపెన్ చేయలేదు. రెడ్ బుక్తో కూడా పని లేదండి. వీళ్ళు చేసే అరాచకాలు ఏళ్ల మీద చెప్పొచ్చు. ఏ ఏ ఊరు పోయినా ఏ మండలం పోయినా కూడా ఈ వైఎస్ఆర్ అరాచకాలు ఏమన్నా బయటపడే పరిస్థితి ఉంది. నిన్న ఆ పుంగనూరు ఆయన ఎమ్మెల్యే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మరి ఆయన మీద ఎంక్వైరీ పెడితే ఆయన బాధితులు ఎంతమంది ఉన్నారు చూడండి, వేల సంఖ్యలో వచ్చారు, భూములు ఆక్రమణ చేసుకున్నాడు అదని చెప్పి
అదే అదంతా అబద్ధం, చంద్రబాబు నాయుడు ఏర్పాటు చేశాడు వాళ్ళందరినీ. ఎందుకంటే పెద్దిరెడ్డి చంద్రబాబు నాయుడిని కొట్టాడు కాబట్టి పెద్దిరెడ్డి మీద కోపం చంద్రబాబు నాయుడికి అని చెప్పి వాళ్ళందరినీ చంద్రబాబు నాయుడు అరేంజ్ చేశాడని చెప్పి మరి జగన్మోహన్ రెడ్డి చెబుతుంటే ఓ పక్కన.
వాళ్ళు వాళ్ళు చెప్పేది అంత పేక్ అంటే అందరు అంతమంది రాజధానిలో పేక్ రైతులల్లా ఇది కూడా అలాగే చేస్తే ఎంత పేక్ అంటే పేక్ అయితే నిజంగా బాధితులు బయటకు వస్తారా? వేల కోట్ల ఆస్తులు దోచుకున్నాడు. ఒక ఆమెది డెబ్బై కోట్ల రూపాయల ఆస్తి మూడు కోట్లు నూకాడని చెప్పి ఆమె డైరెక్ట్గా పేపర్ స్టేట్మెంట్ ఇచ్చింది బయటకు వచ్చి. ఎస్బీపీఐ చేసింది. ఏది పొగ లేకుండా నిప్పు లేకుండా పొగ అనేది రాదు. ఖచ్చితంగా ఆయన వేల కోట్లు అవినీతి చేశాడని చెప్పి, ఎర్రచందనం దోచుకున్నాడని చెప్పి, అడ్డు అదుపు లేకుండా ఆయన సంపాదించాడని చెప్పి నీకు చేస్తుంది. ఆయన మీద కూడా ఎంక్వైరీ చేశారు. త్వర కూడా ఆయన వారం కూడా తేలబోతుంది. చాలా ఇలాంటి వాళ్ళు ప్రతి జిల్లాకు ఒకళ్ళు ఉండారు.
Okay, thank you.